ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది వంశీ గారు రాసిన మాట్లాడే జ్ఞాపకాలు అనే పుస్తకం నుంచి శివుడి సన్నిధిలో శవదహనం అనే జ్ఞాపకం. శ్మశానం అంటే ఇలానే ఉంటుంది అనే ఒక నిర్దిష్టమైన అభిప్రాయం ఉండే మనకు ఈ కైలాస భూమి గురించి వింటే దేహాన్ని విడిచిన ఆత్మ ఇంత ప్రశాంతంగా కైలాసాన్ని చేరుకుంటుందా అనిపించేలా చేస్తుంది ఈ ప్రదేశం. మరి తెలుసుకుందామా రాజమండ్రిలో ఉండే ఈ కైలాస భూమి గురించి? ఆ సాయంత్రం ఏటుగట్టు మీంచెళ్తున్న కారులో అడ్వకేట్ చిన్నబాబు, వసంత్, పుండరి, నేను ఉన్నాం. గట్టుకి కుడిపక్కన ఆల్కాట్ గార్డెన్స్, ఎడం పక్కన గోదావరి. ఇసుక ర్యాంపులున్న రేవు దాటి పామాయిల్ తోట దాటి ముందుకెళ్ళాక ముదురు రంగులేసున్న కొత్త కొత్త కట్టడాలు కనిపించాయి. పెద్ద ఎంట్రన్స్ గేటు, దానిపైనున్న సిమెంటు తోరణం మీద రోటరీ కైలాస భూమి అని రాసి ఉంది. డ్రైవర్ని కారు ఆపమన్న పుండరి, ఈ రాజమండ్రిలో కైలాస భూమి ఏంటి అర్థం కావటం లేదే అన్నాడు. నాకు అలాగే అనిపించి చిన్నబాబుని అడిగితే చెప్పాడు, అది శ్మశానమని. థ్రిల్ అయిపోయి చూస్తా ఉండిపోయాను. ఆ మధ్య ఎప్పుడో తెల్లావుజుల పతంజలి శాస్త్రి గారు చెప్పారు దీని గురించి. అయితే ఇది కోటిలింగాల రేవు దగ్గరుందని చెప్పారే అన్నాను. అక్కడా ఉందండి, ఫస్ట్ కట్టింది అక్కడే. రాజమండ్రిలో మా ఆల్కాట్ గార్డెన్ అవతల నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దాకా ఉన్న జనం ఆ శ్మశానానికి వెళ్ళటం లేదండి. పట్టపగలు వెంకట్రావు రోటరీ క్లబ్ తరపున 2-3 ప్రెస్ మీట్స్ పెట్టి మాట్లాడినా ప్రయోజనం లేకుండా పోయింది అన్నాడు చిన్నబాబు. పట్టపగలు వెంకట్రావు ఎవరు? Rotary club president. ఆ రోటరీ క్లబ్ ద్వారానే ప్రజల దగ్గర ఫండ్స్ కలెక్ట్ చేసి ఈ శ్మశానం కట్టించింది ఆయనే. సరే, ఇక్కడ జనం అక్కడికి రావడం లేదని దానికంటే చాలా పెద్దది ఇక్కడ కట్టించారు అన్నాడు చిన్నబాబు. గేటు దగ్గరికి వెళ్తే పేరూరు వెంకటరమణ అనే అతను ఆ ఇనప గేటు తెరిచాడు. లోపలికొస్తున్న మాకు శవాన్ని తీసుకురావడానికి బయటికెళ్తూ ఒక తెల్ల వ్యాన్ ఎదురైంది. దాని ముందు మ్యాంగో ఎల్లో బార్డర్ కట్టి ఎర్రటి అక్షరాలతో రోటరీ కైలాస రథము అని, పక్కన పట్టపగలు వెంకట్రావు అని రాసుంది. లోపలికి నడుస్తున్నాం. ఎటు చూసినా పచ్చదనంతో నిండిపోయింది. రకరకాల పూల మొక్కలు, గార్డెన్సు, జానపదం సినిమా సెట్స్ టైప్లో రకరకాల భవనాలు, మబ్బులు పట్టిన ఆకాశంలో వీస్తున్న గాలి, అక్కడి లక్షలాది పూలన్నీ హాయిగా ఊగుతున్నాయి. రకరకాల సందర్శకులతో ఉంది. నాగేశ్వరరావు అని అక్కడ గుమస్తా కలిస్తే కదలేశాం.
ఒకప్పుడు ఇక్కడ ఏ కాలం నాటిదో ఒక శ్మశానం ఉండేదండి. సమాధుల మధ్య రొచ్చు, ఆటి మీద పడుకొని దొర్లే పందులు, కులకులా తిరిగే రకరకాల పురుగులు. పట్టపగలు వెంకట్రావు గారు క్వారీ కాంట్రాక్టర్ కొండబాబు గారి ప్రొక్లైనర్తో పాటు బయట నుంచి ఒకటి తెప్పించారు. మున్సిపల్ కమిషనర్ గారు ఒక ప్రొక్లైనర్ పంపించారు. బోల్డ్ మంది కూలోళ్ళండి. మా వెంకట్రావు గారు ఇది శ్మశానమని మర్చిపోయి ఇక్కడ మర్రి చెట్టు కింద మడత మంచం వేసుకుని రాత్రిళ్ళు పగళ్ళు ఉండిపోయి ఈ 17 ఎకరాల 52 సెంట్ల నేలని క్లీన్ చేయించారు. ఈ ఊళ్ళో చాలా పెద్దవాళ్ళు వాళ్ళ పేరెంట్స్ సమాధి పడగొట్టించినందుకు లీగల్ నోటీస్ వచ్చిందండి వెంకట్రావు గారికి. ఆయన భయపడలేదంటండి. అదేమన్నా లాభానికి చేస్తున్నామా? అదేమన్నా వ్యాపారమా? ప్రజలకే చేస్తున్న సేవ. మిత్రులు అర్థం చేసుకోవాలి అన్నారంటండి. ఇంకో మనిషి కలిశాడు. అతని పేరు చేకూరి సుబ్బారావంట. చాకలోళ్ళంట. శవాన్ని కాల్చే పనంట తనది. నెలకి 2500 జీతమంట. కాల్చాక శవం తాలూకోళ్ళు వెళ్తా వెళ్తా పదో పరకో ఇస్తారు గానండి, వందలివ్వరండి అన్నాడు. ఇక శవాన్ని దహనం చేయడానికి ఎంత ఛార్జీ చేస్తారు అడిగాడు చిన్నబాబు. ఉన్నోళ్ళకి 1000 రూపాయలండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి 500అండి, ఏమీ లేనోళ్ళకి అసలేమీ పుచ్చుకోమండి, అనాథ ప్రేతాలకి అది ఫ్రీ అండి. కాసేపటికొచ్చారు పట్టపగలు వెంకట్రావు గారు. ఆయనకి నమస్కారం పెట్టి మా గురించి చెప్పాం. చాలా సంతోషం. అదేంటో గాని ముస్లింలు క్రిస్టియన్స్ శ్మశానాల్లాగా మన హిందువుల శ్మశానాలు శుభ్రంగా ఉండవు పూర్వం నుంచి కూడా అన్నారు వెంకట్రావు గారు. మీరు చెప్పింది కరెక్టేనండి, ఇండియా మొత్తం మీద ఇలాంటి శ్మశానం ఎక్కడా లేదు కదండి అన్నాడు చిన్నబాబు. గుజరాత్లో పరుచి అనే ఊళ్ళో ఉంది. అది ఎలాగుంటుందో చెప్తాను వినండి. చాలా చిన్నదది. నేలంతా శుభ్రం చేసి ఒక షెడ్డు వేసి 2 బెర్తులు అంటే శవాన్ని పడుకోబెట్టే ప్రదేశాలు కట్టారంట. ఇక్కడి నుంచి మా రోటరీ క్లబ్ మనిషిని పంపించి ఫోటోలు తీయించి తెప్పించాను అన్నారు. దీనికి వాస్తుందా అండి అడిగాడు వసంత్. ఇదే ముక్క మదిన కృష్ణమూర్తి గారిని అడిగితే శ్మశానానికి వాస్తేంటి నా బొందా అన్నారు. ఆయనలా అన్నా పక్కా వాస్తుతోనే కట్టాను. ఈశాన్యాన కొలను తవ్వించాను. నైరుతిలో శివాలయం కట్టాను. దహనక్రియలు జరిపే ఏరియా అంతా ఈశాన్యం కాబట్టి బిల్డింగులు లేవు. నైరుతిలో పెద్ద బిల్డింగ్తో పాటు వాటర్ కూడా ఉంది అంటూ వాస్తు కథ చెప్పుకొచ్చాడాయన.
ఈ కైలాస భూమికి ఆర్కిటెక్ట్ లేడంట. ఆ శివుడు నాలో ఆక్రమించి ఇంజనీర్ పని కూడా చేయించాడు అన్నారు. సాయంత్రం కెమెరాతో వస్తాం, ఫోటోలు తీసుకోవచ్చా అండి అని వసంత్ అడిగితే, తీసుకోండి, నా దగ్గరున్న ఫోటోలు కూడా ఇస్తాను, వాటిలో మీకు కావలసినవి ఏరుకోండి అని ఎంట్రన్స్ కుడివైపునున్న పచ్చరంగు బిల్డింగ్ వైపు తీసుకెళ్లారు. ఆంధ్ర పేపర్ మిల్స్ వాళ్ళు స్పాన్సర్ చేసిన బిల్డింగ్ అంటది. దాని పేరు సంతాప మండపం. ఫస్ట్ ఫ్లోర్లో మండపం ఉంది, కింద మార్చురీ ఉంది. వెళ్ళి చూద్దాం. ఆ వేళ శవాలేం లేవు బాక్సుల్లో. తండ్రి చనిపోయాడు. కొడుకు చూస్తే అమెరికా లాంటి దూర ప్రాంతాల్లో ఉన్నాడు. ఐసు పెట్టి అతనొచ్చేదాకా శవాన్ని ఇంట్లోనే నిలవ ఉంచుతున్నారు. చుట్టుపక్కల ఇళ్లాళ్ళకి ఆ 2 రోజులు భోజనాలు బొట్లు ఉండడం లేదు. చాలా ఇబ్బంది కదా వాళ్ళకి. అప్పుడు ఇక్కడ మార్చురీ పెడితే ఎలాగుంటుంది అన్న ఆలోచన వచ్చి అందరితోనూ చెబితే హేళనగా నవ్వి జనరల్ హాస్పిటల్లో ఉంది కదండి అన్నారు. నేను ఒప్పుకోలేదు, ఇక్కడుండి తీరాలన్నాను అని వివరంగా చెప్పారు ఆ మార్చురీ పెట్టడానికి ఫ్లాష్ బ్యాక్. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళాం. సంతాపం జరిపే ఆ హాల్ చల్ల చల్లగా విశాలంగా ఉంది. అక్కడ కాసేపు గడిపి కిందకి దిగి నడుస్తుంటే ఆ శ్మశానంలో అక్కడక్కడా కనిపిస్తున్న రకరకాల జనాల్ని చూసి వెంకట్రావు గారు, ఇది శ్మశానం అన్న కాన్సెప్ట్ జనాల్లోంచి పోయింది, దీన్నొక టూరిస్ట్ ప్లేస్గా ఫీల్ అవుతున్నారు, చూడండి వాళ్ళని అన్నారు. ఆయన చెప్పింది కరెక్టే. నిజంగా అది నది ఒడ్డున విహార కేంద్రమే అనిపించింది. ఒక గదిలోకి వెళ్ళాం. ఆయన కూడా. పైనున్న వెంటిలేటర్ దగ్గర పావురాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నాయి. పల్చటి గాలి లోపలికొస్తుంది. ఆ గది చాలా అరలతో నిండిపోయి ఉంది. ప్రతి అరల్లో మట్టి పిడతలున్నాయి. ఇది అస్థికల గది. ఆ పిడతల్లో పోయిన వారి అస్థికలుంటాయి అంటూ ఆ గది గురించి, కాశీలో అస్థికల నిమజ్జనం గురించి కాసేపు చెప్పాక దహనక్రియల్ని చూడ్డానికి జనం కోసం కట్టించిన గ్యాలరీ వైపు తీసుకెళ్తుంటే ఫాలో అయ్యాం. గ్యాలరీ లోపల నిలువెత్తు సైజు బొమ్మలు పడుకొని, కూర్చొని ఇంకా రకరకాల భంగిమల్లో ఉన్నాయి. వాటి మధ్యలో ఆ బొమ్మల్లో బొమ్మలా కలిసిపోయిన కొన్ని ప్రేమ జంటలు ఉన్నాయి.
దగ్గర దగ్గరగా చేరి నెమ్మది నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు. వాళ్లల్లో ఒక అమ్మాయి బయట చల్లగా ఉండటం వల్ల అనుకుంటాను నల్ల స్వెటర్ వేసుకొచ్చింది. ఇంకో అమ్మాయి బుర్కా వేసుకొచ్చింది. వాళ్ళని చూసిన వసంత్, ప్రేమికుల్లాగున్నారు, వాళ్ళిక్కడికి రావడానికి పర్మిట్ చేస్తున్నారా సార్ అన్నాడు. తప్పేముంది, వస్తారు, కొన్ని గంటల సేపు కూర్చుని అది ఇది మాట్లాడుకొని వెళ్తారు తప్ప ఇంకేం చండాలాలు చేయడం లేదు కదా ఈ ఓపెన్ ప్లేసుల్లో. అలాంటప్పుడు మనకి అభ్యంతరం ఏంటి? అందుకే వాళ్ళని అలో చేయమని నేనే స్వయంగా చెప్పాను ఇక్కడ స్టాఫ్కి. రండి అంటూ పైనున్న ఆఫీస్ గదిలోకి తీసుకెళ్లారు. మా మాటలు విన్న గుమస్తా నాగేశ్వరరావు, ఇక్కడికొచ్చిన చాలామంది జంటలు ప్రేమ వర్కౌట్ అవుతుందంటండి, చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారంట, దాంతో ఇది సెంటిమెంట్ అయి కూర్చుంది అన్నాడు. కొన్నాళ్లకి గొప్ప లవ్ స్పాట్గా ప్రసిద్ధికెక్కుద్దేమో అన్నాడు చిన్నబాబు. శివుడి విగ్రహం దగ్గరికెళ్ళి కాసేపు నిలబడ్డాక అక్కడి నుంచి దహనవాటికల్లోకెళ్ళాం. లోపల ఎడాపెడా ఇనపగోడలున్నాయి. మధ్యలో మనిషి పట్టేంత గ్యాప్ ఉంది. బెర్త్ అని పిలిచేది దాన్నే. అలాంటి బెర్తులు 8 ఉన్నాయి అక్కడ. దహనం అయ్యాక ఆ బూడిద బెర్త్ కిందున్న గోతులోకెళ్ళి అక్కడి నుంచి కింద తవ్విన కాలవ ద్వారా సరాసరి గోదావరిలో కలిసిపోతుంది. చాలా గొప్ప ఆలోచనండి అన్నాడు చిన్నబాబు. పోను పోను దీన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారేమో అన్నాడు పుండరి. పిలవాలి అన్నాడు వసంత్. పిలవాలి కాదు, పిలుస్తున్నారు. చాలామంది కాశీ వెళ్ళడం ఎందుకు, మన రాజమండ్రిలో ఉన్న కైలాస భూమిలో దహనం చేస్తే పోతుంది కదా అని అడ్వాన్స్ బుకింగ్స్ చేస్తున్నారు అన్నారు వెంకట్రావు గారు. అసలు కాశీలో శవదహనం ఎందుకు చేస్తారు, కాస్త వివరంగా చెప్పండి సార్ అడిగాడు అడ్వకేట్ చిన్నబాబు. కాశీలో ఎందుకు చేస్తారంటే గంగానది పక్కనే శివాలయం ఉంది. దానికి ఎదురుగా హరిశ్చంద్ర ఘాట్ అని, మణికర్ణికా ఘాట్ అని ఉన్నాయి. ఆ దహనం అయ్యేటప్పుడు వచ్చే పొగ శివాలయానికి తగలాలి. చితాభస్మం గంగానదిలో కలవాలి. అందుకు చేస్తారు అక్కడ దహనం. అదే కాన్సెప్ట్ తీసుకుని ఈ శ్మశానంలో శివాలయం కట్టాను. పొగ కంప్లీట్గా శివాలయం లోపలికి వచ్చేస్తుంది. ఆలయానికి ఉన్న ప్రతి స్తంభం మీద 4 శివుడి బొమ్మలు ఉంటాయి. పొగ గాలికి ఎటు మళ్ళినా ఏదో బొమ్మకి తగలకుండా పోదు. అన్నిటికంటే పవిత్రంగా పైనున్న త్రిశూలానికి తగిలి తీరుతుంది. బూడిద మొత్తం గోదావరిలో కలుస్తుంది. కాశీలో కాన్సెప్టే 100% ఫాలో అయ్యాం కదా అన్నారు. కైలాస భూమిలో ఒకే చోట పెద్దలకి పితృతర్పణాలు వదలటానికి 299 అడుగుల్లో పితృస్తూపం ఏర్పాటు చేసి కింద శివలింగాన్ని ప్రతిష్ఠిస్తారట.
ఆ అంశం మీద ఇంకా చాలాసేపు మాట్లాడిన వెంకట్రావు గారు పక్కనే ఉన్న విఐపీల్ని కాల్చే మండపంలోకి తీసుకెళ్లారు. లోపల ఒకటే బెర్తుంది. అంతా బాగుంది కానీ ఈ విఐపీల్ని కాల్చే స్పెషల్ బెర్తే నాకు నచ్చలేదు, పుండరీ చెవిలో మెల్లగా అన్నాడు వసంత్. స్నానఘట్టం వైపు వెళదామా అన్నారు వెంకట్రావు గారు. వస్తున్నామండి అంటూ ఆయన్ని ఫాలో అయ్యాం. గోదావరిని చేర్చే ఉంది ఆ స్నానఘట్టం. ఇనుప గేట్లు తెరుచుకొని లోపలికెళ్తే ఎడాపెడా ఆడాళ్లకి మగాళ్లకి కట్టిన బాత్రూములు, ఎదురుగా అఖండ గోదావరి. వర్షాకాలం కాబట్టి ఎర్రటి వరద నీటితో పొంగిపోతా ఉంది. పుష్కరాల టైంలో రాజమండ్రిలో ఎక్కడా ఖాళీ లేక అశోక్ సింఘాల్ మీటింగ్ పెట్టుకుంటామని విశ్వ హిందూ పరిషత్ తరపున వస్తే పర్మిషన్ ఇచ్చాను. చాలామంది వచ్చారు ఆ మీటింగ్కి. ఆ పుష్కరాల టైంలోనే సాయంత్రం 3 నుంచి రాత్రి 8 గంటల దాకా ఆధ్యాత్మిక సభలు ఆర్గనైజ్ చేస్తే కొన్ని లక్షల మంది జనం వచ్చారు అంటూ అపరకర్మల మండపం దగ్గరికి తీసుకొచ్చి అక్కడి నుంచి ఆఖరి మజిలీ దగ్గరికి వెళదాం అన్నారు. ఆఖరి మజిలీ ఏంటండి అర్థం కాలేదు వసంత్కి. ఎన్నో మజిలీలు చేసిన మనిషి మరణించాక కూడా ఒక మజిలీ చేస్తాడు, అదే ఆఖరి మజిలీ అంటుండగా ఇందాకెళ్ళిన కైలాసరథం శవంతో పాటు వచ్చింది. రథంతో పాటు కిందికి దింపిన ఆ పరిశుభ్రమైన శవాన్ని నలుగురు మనుషులు నాలుగు పక్కలా పట్టుకొని ఒక గ్రైనైట్ స్తూపం మీద శవం తల స్తూపం ఎదురుగా ఉన్న శివుడి పాదాల దగ్గరుండేలా పెట్టారు. సరిగ్గా అదే టైంకి ఆఫీస్ బిల్డింగ్కి కట్టున్న స్పీకర్లోంచి ఓంకారనాదం వినిపించటం మొదలెట్టింది. చాలా సైలెంట్గా ఉన్న ఆ ప్రదేశంలో వినిపిస్తున్న ఆ నాదం వింటుంటే నిజంగా పరమేశ్వరుడు అక్కడ సంచారం చేస్తున్నట్టే అనిపించింది. మా వైపు తిరిగిన పట్టపగలు వెంకట్రావు గారు, ఆ దేవుడు ఈ జీవికి ఆఖరి ఆశీర్వాదాన్ని అందిస్తున్నాడు, తనలో ఐక్యం చేసుకుంటున్నాడు. ఆఖరి మజిలీ అంటే ఇదే. ఇక ఈ కట్టెని దహనం చేయడమే, బూడిదయ్యాక పవిత్ర గోదావరిలో కలపడమే అన్నారు. స్టోర్ రూంలో ఉన్న కట్టెల్ని పేర్చి శవాన్ని చితిపైన పడుకోబెట్టి తలకొరివి పెట్టారు. నల్లటి మబ్బులు బాగా మూసుకుపోవటంతో పొగచూరిపోయిన వంటింటి చూరులా ఉంది ఆకాశం. గోదావరి గాలులు ఉధృతంగా వీస్తున్నాయి. ఆ దేవుడికి నమస్కారం చేసుకుని ఆ కైలాస భూమి నుంచి బయటకొచ్చేసరికి బాగా చీకటి పడిపోయింది.